Hello hi friends, welcome back to our channel Praveena talking vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు అయితే కృష్ణాష్టమి కదా, పాపనైతే రెడీ చేస్తున్నా. అందుకే మీకైతే మొత్తం చూపిద్దామని అయితే చూపిస్తున్నా. అస్సలు మార్నింగ్ నుండి అస్సలు పడుకోలే. స్నానం చేసిన తర్వాత ఎవరైనా చిన్నపిల్లలు పడుకుంటారు కదా, మస్తు సతాయించింది. చూసి చూసి ట్వెల్వ్కు అట్లేమో పడుకుంది. ఇప్పుడైతే రెడీ చేస్తున్నా. మెయిన్గా ఒక విషయం మీకు చెప్పాలి, ఏంది అని అంటే, ఇదైతే మనకి రెడ్ కలర్ కుంకుమ ఉంటుంది కదా, అదైతే పెట్టిన. అదైతే డేంజరస్ వెరీ. నేనైతే అసలు పాపకు పెట్టకూడదు, కానీ నాకు తెలియక పెట్టిన. నాకైతే మొత్తం చేతులకి అయితే మైదాకు పెట్టుకున్నట్టు అట్లనే ఉండే.
చూడు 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 ధన్విలు
ఒక టూ డేస్ వరకు అస్సలు పోలేదు. ఫైనల్గా అయితే పాపకి కృష్ణ గెటప్ వేసిన, బాగుంది లుక్ అయితే మంచిగా అనిపించింది.
చిన్ని కృష్ణయ్య అవునారా ధన్వి కృష్ణయ్య అవుని ఏ మమ్మీ
అందరూ పిల్లల్ని అయితే రెడీ చేసి ఉంటారు కదా, ఫుల్ హ్యాపీనెస్ తోటి ఉంటారు వాళ్ళని చూసుకుంటూ.
మీరు ఆగమం చేయొద్దు చే
ఇది మొత్తం ఈ కిరీటం పెడితే మాత్రం అస్సలు ఓర్చుకుంటలేదు, మొత్తం ఏడుస్తుంది. ఎలా ఉందో please do like and share and comment చేయండి, అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎట్లా ఉందో చెప్పండి కంపల్సరీ. ఇక్కడ అయితే వాళ్ళని పిల్లల్ని ఫ్లూట్ ఉంటుంది కదా, దాంతో అయితే ఎట్లా కొడుతున్నది. వాళ్ళైతే ఏదన్నా మనకి ఎవరి హెల్ప్ అవసరం ఉంటుంది కదా, పిల్లల్ని అది ఇయ్యరు ఇది ఇయ్యరు అని చెప్తే మమ్మల్ని కొడుతుంది, అమ్మో మేము ఇయ్యం మేము ఇయ్యం అని అంటారు. ఆ ఫ్లూట్ బట్టి మస్తు కొడుతుంది, మస్తు హుషారు అసలు. ఆమె అయితే అసలు దాక్కున్నట్టు సైడ్కి నిలబడ్డది చూడుర్రి. మొత్తం ఆమె మీద మొత్తం ఎగబడి ఎగబడి కొడుతుంది. అసలు ఇప్పుడే ఇట్లుంది, తర్వాత ఎట్లుంటుందో చూడండి.
అట్లా చేస్తారా?
ఇక్కడ ఇట్లా మొత్తం ఆమె జుట్టు మొత్తం విగ్గేస్తుంది, మొత్తం ఇట్లా పెదవులు మొత్తం కొరుక్కుంటూ ఆమె మీదకైతే ఎగబడుతుంది. భలే హుషారుంది, భలే అనిపిస్తుంది ఇప్పుడైతే వీడియో చూస్తుంటే. ఇవి ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం.
పెద్దమ్మ పంపిద్దా?
అమ్మ వాళ్ళకైతే లుక్ ఎట్లా ఉందో చూపిద్దామని అయితే అమ్మమ్మకి మామకి వాళ్ళకి చూపియాలి కదా. మామనే డ్రెస్ తీసుకున్నాడు, అందుకనైతే చూపియాలి కదా, అట్లా అని కాకుండా చూపియాలి. ఫైనల్గా ఇది అస్సలు కృష్ణుడు వచ్చి మన ఇంటి దగ్గర కూర్చున్నట్టు అయితే అనిపించింది. బాగుంది కదా, అందరి కష్టం. మా మరిదైతే ఆయన క్యామ్లో మస్తు వస్తాయి అని చెప్పేసి అయితే ఫొటోస్ ఆయన వచ్చి తీసిండు. మరి ఆమె కోసం వర్క్ వదిలిపెట్టి.
గోపిక కృష్ణుడైంది.
ఇక్కడ కూడా చూడుర్రి, పెదవులు మొత్తం కొరుక్కుంటూ ఎట్లా చేస్తుందో. ఫైనల్గా ఆడింది ఆడింది టెడ్డి బేర్ తోటి అయితే పడుకుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.